సాధిద్దాం, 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 సాధిద్దాం. ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవంగా నవంబర్ ఇరవై ఆరును మనమందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. భారతదేశం యొక్క పరిపాలన అనేటువంటిది రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటుంది. ఒక విధాన నిర్ణయాలైతేనేమి, భారతదేశం యొక్క పరిపాలన వ్యవస్థ అయితేనేమి, కార్యనిర్వాహక, అదేవిధంగా న్యాయ వ్యవస్థ, అదేవిధంగా పార్లమెంటరీ వ్యవస్థలకి అన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడానికి మూల కారణం రాజ్యాంగం. అయితే ఈ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ సభ చేత ఆమోదించబడినటువంటి ఒక శుభ సందర్భం. అట్లాంటి రాజ్యాంగం ఆమోదం పొందినటువంటి తేదీని ఒక న్యాయ దినోత్సవంగా కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు రాజ్యాంగం అనేటువంటిది ఆమోదం పొందినటువంటి రోజును పురస్కరించుకొని సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రమైనటువంటి అంబేద్కర్ చౌక్లో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. కావున ప్రజలందరూ కూడా ఏ చట్టమైనా అన్ని చట్టాలకు మూలమైనటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని మా సామాజిక మనందరి సామాజిక సమరసత వేదిక తరపున మేమందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక సూత్రాలు కానీ, ప్రాథమిక విధులు కానీ, ప్రాథమిక హక్కులు కానీ వీటన్నిటికీ ఇచ్చినప్పుడే స్వేచ్ఛ, స్వాతంత్రము, అదేవిధంగా న్యాయ వ్యవస్థ అనేటువంటిది పరిడవిల్లుతున్నటువంటిది. ప్రతి విధానంలో కూడా, ప్రతి విధాన నిర్ణయంలో కూడా రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు కట్టుబడి ప్రతి ఒక్క విధానం అనేటువంటిది రూపకల్పన జరుగుతుందనంటే ఆనాడు అంబేద్కర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక డ్రాఫ్టింగ్ కమిటీ ఏదైతే ఉందో ఆ డ్రాఫ్టింగ్ కమిటీ దాదాపు రెండు సంవత్సరాలుగా పైగా కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రూపొందించింది. భారత రాజ్యాంగం అనేటువంటిది ఈరోజు అన్ని దేశాల్లో చూసినట్లయితే భారత రాజ్యాంగం అత్యంత మేలైనటువంటిది, అత్యంత విధానపరమైనటువంటిది, అత్యంత ఆచరణీయమైనటువంటిది అనేటువంటిది అందరికీ తెలియజేస్తున్నాం. కనుక అంబేద్కర్ రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని మనమందరం కూడా తూచా తప్పకుండా పాటిస్తూ భారతదేశం యొక్క ఐక్యతకు, సమగ్రతకు అందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజు గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ కమిటీకి సారథ్యం వహించి ప్రపంచంలోనే అతిపెద్దైన ప్రజాస్వామిక దేశంగా విలసిల్లుతున్న భారతదేశానికి అవసరమైన సమగ్రమైన ప్రాథమిక సూత్రాలను అణగారిన వర్గాలకు, వెనుకబడిన తరగతులకు ఉపయోగపడే విధంగా, వారి హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించి ఇలా భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి అగ్రగామిగా నిలవడానికి ఉపయోగపడేలా ఆ రాజ్యాంగాన్ని రచించిన గౌరవనీయులు డాక్టర్ అంబేద్కర్ గారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వారిని ఎప్పుడూ సామాజిక సమరసత వేదిక స్మరించుకుంటూ ఉంటుంది. అలాగే భారతదేశంలో అందరూ కూడా ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా కూడా రాజ్యాంగాన్ని సమగ్రంగా, గౌరవంగా మీరు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా సుపరిపాలనను అంబేద్కర్ అనుసరించిన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కట్టుబడి అప్పుడు వాజ్పేయి గారు కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ సుపరిపాలన అందిస్తున్నారు. అదే అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాత్రం రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని కొన్నిసార్లు మార్చి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కొన్ని సూత్రాలను మార్చి కొన్ని హక్కులకు భంగం కలిగించింది. కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు మాత్రం తూచా తప్పకుండా అంబేద్కర్ గారి ఆలోచనలు అమలు చేస్తూ ఉన్నారు. భారత్ మాతాకి జై.